ఓ ప్రేమ చిరునామా. బర్త్డే ఉంది ఈరోజు. దడ మా అక్క ఫ్రెండ్స్. బాయ్ కా పోయొచ్చా? మా అక్కలు ఫ్రెండ్స్, అది కొత్త మీద కట్టించింది. ఓ అదాడ మా అత్త వస్తావు బాయ్. అద్దా మా అత్త ఫ్రెండ్స్ ఆడా యూట్యూబ్, మా అత్త యూట్యూబ్లో వచ్చేది టీవీలో. ఏమనుకుంటున్నావు? మా అత్త ఫేమస్ చేస్తా. ముసలిని ఎవరు అనేది నా ముందు ఎవరు అనింది నిన్ను ముసలిని? ఒగిసిరి మా ఎత్త. పోయిచ్చా పోయిచ్చా. ఫ్రెండ్స్, మేము నంద్యాలకైతే పోతున్నాం. ఇంకా నేను చూడాలా face to face. Hi friends, భాష మామ ఫ్రెండ్స్, కానాలా ఫ్రెండ్స్, కానాలా ఫ్రెండ్స్. బాయ్. నువ్వే ఎగతాళి చేసినావంట మా ఆయన కాడా? ఓయ్ నువ్వు చెప్పు బావ, ఎవరు చేస్తున్నారు? చేచన్నా మా ఆయన అమాయకుడు, చాలా అమాయకుడు. నువ్వే ఆట పట్టించినావు. బాగున్నా బాగున్నావా? బాగున్నా పెద్దమ్మా.
నా కొడుకు బాగున్నాడు.
నీ కొడుకు బంగారు బాగున్నాడు.
ఎన్ని చచ్చినాయో?
ఆ?
అన్ని ఒక నాలుగైదు ఉన్నాయి. అది ఒక పోజు, ఒక పోజు, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు,
ఏం నన్ను వచ్చినాయి?
చేసిన.
నాకు కొంచెం
అమ్మి ఇచ్చేదేనా?
మొత్తం ఎడుగుంది మే, కొంచెం అన్ని ఇచ్చేది లేదా?
నేను ప్యాంటు సర్దుకునే దీనిలో పడింది.
ఏంది?
నేను ఇటు పైకి అనుకుంటున్నాను, ఈ వీడియోలో పడింది.
అర్థం. ఒకసారి ఉత్త పైన ఉన్నప్పుడే వేసింది. ముత్యమంతా పసుపు.
కళాతమ్మకు జడేనికి నంద్యాల నుంచి కర్నూలుకు వచ్చిన. లెక్కించాలి ఇప్పుడు నాకు జడేసిన. ఏంది
ఉండు, ఉండు, ఉండు. పోతుందా ఓ వీడియో?
లెక్కియాల.
ఉండు మా, మళ్ళీ ఇచ్చా.
అంగడి దగ్గర కాదు. అంగడి.
యాడ నేర్చుకునే పాట ఇప్పుడు అనేది?
వచ్చంటే పాడుతుండాలా.
మీ ఏందేందో చేస్తాను.
పట్టుకో, ఉండు ఉండు. తిరిగాలనా?
అల్లు గట్టిగా.
ఈ జడ లారీ ఎక్కుతుంది. ఈ జడ లారీ
గట్టి వేయమ్మా.
చెల్లెలు వచ్చిందమ్మా.
ఎవరు?
ఆ రోజు నువ్వు వీడియో తీసినావు చూడు, మీ పిన్ని వచ్చింది అని. ఆమె. మరి ఎట్లంటారు ఈ బిడ్డ స్టేటస్? నువ్వేమే నీ ఫోటోలే పెట్టవు, నీ కాడికి యాసి.
వైమి యాడ రెడీ అవుతుందా ఫోటో పెట్టనీకే?
ఇది మొగది కుట్టాల్సింది, ఆడి కుట్టింది.
రెడీ అయితే మంచిగా పెట్టినా బాగుంటుంది.
ఇప్పుడు ఈ డ్రెస్ బాగుంది, వేసుకుంది బాగానే.
నువ్వు తెచ్చా, పట్టు తీ. మీ అవ్వంగా పెట్టినట్టే రీల్ పట్టు. తినంటే బాగా పట్టుకో ఇటు రెండు చేతులు.
పట్టు ఇయ్యాల. ఇంకా వాయ పోయి ఉంటుంది.
పోలేదులే, ఉందిలే. అవ్వం కానొచ్చేటట్టు పెట్టుటా. ఇటు ఇటు తల ఇటు.
ఎట్లా తగిలించుకున్నావే?
నువ్వు పిలుస్తున్నారు.
బాగున్నా బాబాయ్?
బాగున్నా బాబాయ్, ఇక్కడ ఇక్కడ ఇక్కడ. రావాల్సిందే.
ఏంది ఇది రబ్బర్ ఇస్తుంది? మీ లైట్ పడింది చూడు, ఆఫ్ చేయి.
ఏ,
నేను చార్జర్ కూడా.
ఇది లైట్ ఆఫ్ చేసిస్తా. మళ్ళీ తీద్దు వీడియో. లైట్ పడిందంటే ఆఫ్ చేసిస్తా.
జయ గీతమే పాడనా నాధారమై కృతజ్ఞుడ మీకు కృతజ్ఞుడనై విధులు మేలిమి బంగారు కంటే ఎంతో కోరదగినవి.
ఇప్పుడైతే బర్త్డే పార్టీ జరుగుతుంది ఒక నిమిషంలో. అంతా రెడీ చేసేసినాం. చూడండి, కామెంట్ పెట్టండి, ఓకేనా? బర్త్డే పార్టీ అందుకే వచ్చిన నేను కానాలకి, మా అమ్మల ఇంటికి వచ్చిన. బర్త్డే పార్టీ, బర్త్డే పార్టీ ఫుల్గా తినేసిన, పొట్ట నిండుగా ఉంది.
గింజలు ఉన్నాయి.
బ్యాక్.
గింజలు పక్క దొబ్బినా.
ఉన్నాయా? ఎవరు నానబెట్టినారు మీ దీనిలో? సబ్జా గింజలు, సబ్జా గింజలు. మీ బెట్ట పోయింది మీ మొహం అంతా. నేను కసుతో బెచ్చిన ఇలా ఇంకా బేట ఇంకా దండిగా ఉంది. ఓ ప్రేమ చిరునామా చూడండి, సరేనా? కట్ చేయండి.
ఓ ప్రేమ, బాయ్ చెప్పు అందరికి. నువ్వు అలా నువ్వు పడుతున్నావు ఎల్లుగా. పోదాంపా. ఏమో, కింద పడతాడు, కింద పడతాడే.
కింద పడుతుంది. నీళ్ళ పెద్ద
చిన్న పాపోడు, చిన్న పాపోడు. బాయ్. నంద్యాలకైతే వెళ్తున్నాను, వెళ్ళేస్తాను. 10 రూపాయలు.
10 రూపాయలు, 20 రూపాయలు వేసుకుని బాగుంటుంది.
అద్దన్న చిల్లర ఇచ్చాంలే. ఎన్ని తింటారులే మీ?
ఏ అన్న 20.
20 కేలు అయితే.
కారం వేయద్దు.
నువ్వు తింటా అంటావు, తిననంటావు.
10కి ఎన్ని వచ్చాయని చెప్తాను.
కారం కారం వద్దే అన్న.
అప్పు అప్పే కదా. కారం బొరుగులు తింటున్నాం ఫ్రెండ్స్ ఇప్పుడు మేము. బాగుంటాయి కారం బొరుగులు, ఇంతకు ముందు తిన్నామన్నమాట.
ఈమెనేమో.
నేను కాదు, అవు నేనే.
ఏయ్, నువ్వే.
నేనే.
నేను చూడండి తీసినాను.
అన్ని ఫోటో తీస్తాను.
ఇవి అప్పడాలు ఫ్రెండ్స్, ఈ బొరుగులు.
ఎన్ని చేస్తామా?
వీడియో ఎందుకు తీసినారు?
యూట్యూబ్లో, ఇన్స్టాలో అన్నిటికీ పోతాయి. మా కోసం ఇవి ఇచ్చినాడు. టేస్ట్ చేయి.
వేస్తున్నా.
నాకు కొంచెం ఎట్టుంది?
తప్ప ఉందండి.
కొంచెం.
ఇందో. గాడిద.
బాగుంది మా పడాలు. ఉత్తప్పడమే తినచ్చు.
కానాలనేనా మీది?
ఈ ఊరే.
ఓకే, మాది కూడా ఇక్కడే.
మీది?
ఆమె ఆడ, ఏమి ఆడ? హాయ్ చెప్పు.